హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. పొద్దున్నే తీసిన పాలు అయితే ఫస్ట్ టీ పెట్టుకుందామని పాలు మరగపెట్టేసి టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇవాళ కూడా మార్నింగ్ మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ ఇల్లు గుమ్మాలు అయితే శుభ్రంగా కడిగేశాను అనమాట. ఇవాళ పేడకల్లాపు అయితే వేయలేదు, ఎందుకంటే నేను లేచిన సరికి కొంచెం చీకటిగా ఉంది. ఇంకా షెడ్ దగ్గరికి అయితే వెళ్ళలేదండి, ఇంకా రేపైతే వేస్తాను. మార్నింగే వంట అయితే చేసేసానండి. బయట పొయ్యి మీదే పొయ్యి కూడా నీట్గా కడిగేసి ముగ్గులు అయితే పెట్టుకున్నా. వంట చేయకముందే కడిగానండి. ఇంకా వంట చేసిన గిన్నెలు ఉంటే అవి అయితే తోమేస్తున్నాను అనమాట. నేను అన్నం మిగిలిపోయింది కదా, అదైతే తాలింపు పెడదామని చెప్పి పెద్ద ముగ్గులు అయితే తోముతున్నా. టీ అయితే మరిగిపోతుంది, అల్లం అయితే వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ టీ పడితేనే కానీ మైండ్ మైండ్గా ఉండదన్నమాట. ఇంకా తాలింపుల కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవాళ అయితే మా వరకు మాత్రమే బెండకాయ పులుసు పెట్టి అన్నం అయితే వండాను. ఇంకా మేస్త్రులకైతే వాళ్ళు కన్ఫామ్గా వస్తున్నారో లేదని తెలుసుకొని వండుదామని చెప్పి ప్రిపేర్గా అన్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. గుడ్లు పులుసు అయితే పెడదాం అనుకున్నాను. ఇంకా మా ఇంటికైతే ఒక గెస్ట్ వచ్చారని చెప్పాను కదా, చిన్న కుక్క పిల్ల మా మరిదిగారు తీసుకొచ్చారనమాట. ఇది వెనకాలే తిరుగుతుందండి. దీన్ని చూసి మా చిన్ను బొమ్మ అనుకుంటున్నాడు అనమాట. అందువల్ల ఎక్కువగా వాడిని కిందకైతే దించట్లేదు. అందువల్ల ఏంటంటే గోర్లతో ఏమైనా గీరుతుందేమో అని భయం వేసి దించట్లేదు అనమాట. పైన కూర్చుని ఎలా చూస్తున్నాడో చూసారా, చిన్న కోతి పిల్లలాగా. Subscribe my channel. Bye.